వృశ్చిక రాశి వారు స్వీట్లు పురమాయించడానికి సిద్ధం కండి. గత కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్న 2 శుభవార్తలు రాబోతున్నాయి. ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గత కొన్నేళ్లుగా వీరు పడుతున్నటువంటి కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా ఈ సమయం పూర్తి విముక్తి అయితే ఇస్తుంది. మంచి పనులను చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీకు చక్కటి అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల ఎత్తులు ఫలించవు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శని ధ్యానం చేసినట్లయితే మీకు అంతా కూడా మేలు కలుగుతుంది. విజయసిద్ధి ఉంటుంది. చక్కటి భవిష్యత్తు కూడా కనిపిస్తుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం అయితే కాదు. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రమ పెరగకుండా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలి. ఉన్నత పదవీ యోగం కలుగుతుంది. సమాజంలో మీ విలువ కూడా పెరుగుతుంది. మొహమాటాన్ని దరిచేరనియ్యకండి. వ్యాపారంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. ఉత్సాహంగా పనిచేయాలి. ప్రయాణాలలో ఇబ్బందులు అనేవి ఉంటాయి. సజ్జన సాంగత్యంతో కొత్త విషయాలను తెలుసుకుంటారు. సమిష్టి నిర్ణయాలు మీకు చాలా విజయాన్ని కూడా అందిస్తాయి అని చెప్పడంలో సందేహం లేదండి. అనవసర ప్రసంగాలు చెయ్యకండి. అపోహలు తొలగుతాయి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. ఈశ్వర సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది. గత కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్న 2 శుభవార్తలు ఈ సమయంలో మీరు పూర్తిగా వినబోతూ ఉన్నారండి. ఆ శుభవార్తల కారణంగా మీకు ఆనందం ఆగదు. మీ జీవితంలో ఈ సమయం చాలా అంతులేని సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది వెంటనే మీ చెంతకు వచ్చి చేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అలాగే వైవాహిక జీవితంలో కూడా చాలా మార్పు అయితే మనం చూడవచ్చు.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొని ఉంటారు. ఆ సమస్యలతో పోరాడి ఉంటారు. ఈ సమయంలో వృశ్చిక రాశి వారి జీవితంలో ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఎదురు చూస్తున్నటువంటి శుభగడియలు అయితే వచ్చేసాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, అసలు వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే 2025 ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా ఉత్తమ ఫలితాలు అయితే అందిస్తుంది. మీకు ఆర్థిక రంగంలో విజయం సాధిస్తారు. మీరు ఈ సంవత్సరం మంచి డబ్బు సంపాదిస్తారు. మీరు కష్టపడి చేసే మీ యొక్క ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. అంతేకాదండి, 2025 ప్రారంభంలో బృహస్పతి మీ యొక్క గమ్యస్థానం నుండి రవాణా అవుతుంది. దీని ద్వారా మీరు డబ్బులు పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీకు డబ్బు ఉంటుంది మరియు ఏడాది పొడవునా డబ్బుకు కొరత అనేది ఉండదు.
ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి అంటే విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు, అనురాధ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారు ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. స్నేహానికి విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో చాలా ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాలు నష్టపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఏదైనా ఒక విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, వీరిని కానీ మనం చూస్తే వీరు ఎప్పుడూ కూడా చిరాకుగా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అనేది అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. అందుచేత ఈ రాశి వారు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతుంది. ఈ రాశి వారు బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటి అంటే వీరు స్వార్థపరులు కాదు. పరోపకారం చేసే బుద్ధి ఉన్నవారు, స్నేహితులకు సహాయం చేసే గుణం వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకొని సమయం వచ్చినప్పుడు ఆ దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి 2 సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్షను ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. అలాగే రత్నాల విషయానికి వస్తే విశాఖ నక్షత్రం వారు కనకపుష్య రాగాన్ని ధరించాలి. శివాలయంలో ఒక గురువారం రోజున శివునికి అభిషేకం చేయించి శనగలు దానం ఇచ్చి బంగారంలో పొదిగిన కనకపుష్య రాగాన్ని చూపుడు వెలుగు ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలాన్ని ధరించాలి. శనివారం రోజున శివాలయంలో శివునికి అభిషేకం చేయించి నల్ల నువ్వులు దానం ఇవ్వాలి. ఆ తర్వాత మధ్య వెలుగు వెండిలో పొదిగిన ఉంగరాన్ని ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చని ధరించిన శుభ ఫలితాలు పొందుతారు. ఒక బుధవారం రోజున విష్ణు అష్టోత్తర పూజ చేసి పెసలు దానం ఇవ్వాలి. ఆ తర్వాత చిటికిన వెలుగు బంగారంతో పొదిగిన జాతి పచ్చని ధరించాల్సి ఉంటుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.